ప్రస్తుతం మన రాష్ట్రంలో రాజకీయాలకు, అందులో padmashali యొక్క పాత్ర రాజకీయాల్లో ఏ విధంగా ఉండాలనేటటువంటి ఒక సబ్జెక్ట్ మీద మనందరికీ కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి పొద్దున 11 గంటలకు ప్రారంభమైనటువంటి మీటింగ్ ఇప్పటి వరకు కూడా మొక్కవోని దీక్షతోని కొంతమంది యువ నాయకులు, అదేవిధంగా సీనియర్ నాయకులు కూడా ఏం జరగబోతుంది, మన సమాజంలో ఏం జరుగుతుంది అని చెప్పి చాలా అంటే చాలా స్పష్టంగా గమనిస్తున్నటువంటి విషయం మనందరం కూడా కల్లారా చూస్తున్నాం. అయితే కొన్ని విషయాలు ఇంతకుముందు రమణ గారు చెప్పారు, మనం మనసు విప్పి మాట్లాడుకోవాలి. మనసు విప్పి మాట్లాడుకోకపోతే ఏంటంటే వాస్తవాలు బయటకు రావు. వాస్తవాలు బయటకు రాకపోతే ప్రక్షాళన జరగదు, తప్పు ఎక్కడుంది తెలియదు. ఏ కంపెనీలో అయినా, ఏ బిజినెస్ లో అయినా, ఎక్కడైనా కూడా ఇంట్రోస్పెక్షన్, ఆత్మ పరిశీలన అనేటటువంటి ఒక అంశం ఉంటుంది. మన పద్మశాలిలో ఏం చేస్తున్నాం అంటే పక్కోని మీదనో మన మీద అజమాయిషీ చేసేటువంటి మీద మన తెలివి ప్రయోగించాలి, కానీ మన తెలివి వాని మీద ప్రయోగించడం మనకు చేత కావట్లేదు కాబట్టి ఆ తెలివిని మనోడి మీద ప్రయోగించి మనం గెలిచినామని చెప్పేసి అనుకుంటాను. వ్యక్తిగతంగా గెలుస్తున్నాం, సమాజంలో ఓడిపోతున్నాం. దీనికి కారణం ఏంటంటే మన లోపల ఒక ఆత్మ న్యూనత అనేది బలంగా నాటుకొని పోయింది. మిత్రుడు యువ నాయకులు ధనుంజయ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఏమనంటే మన వాడిని గెలిపించుకోవడం మనకు చేత కాదు కాబట్టి, మన వల్ల కాదు కాబట్టి వాడిని ఓడిస్తే వాడు నాకు కూడా ఊపుడు కాకుండా ఉంటాడు కదా. సో ఈ విధమైనటువంటి నెగిటివ్ ఆలోచనలు మనసులో పెట్టుకొని గెలవాలి, రాజకీయంలో రాణించాలి, రాజకీయాల కోసం శిక్షలు పెట్టుకోవాలి, రాజకీయాల విభాగాలు ఏర్పాటు చేయాలి. ఏం జరుగుతుంది మన సమాజం పట్ల? బయట ప్రపంచం ఏమనుకుంటుందో ఏమన్నా ఆలోచిస్తారా? మనం పెట్టుకున్నటువంటి మీటింగ్ల వల్ల కానీ, ఇక్కడ ఉన్నటువంటి నాయకుల వల్ల కానీ, padmashali ప్రజలు కానీ, గ్రామ ప్రాంతాల్లో ఉన్నటువంటి మన సోదరులకి ఏమైనా లాభం ఉన్నదా? ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా చెప్తే రేపు పొద్దున ఓట్లు పడతాయి అనుకుంటారా? ఇవి ఓట్లు పడేసేటటువంటి మనుషులు వీరు. వాళ్ళకి ఏం కావాలని చెప్పేసి ఎప్పుడైనా మనం ఆలోచించినామా? కారణం ఏంటంటే మన వాళ్లకు మన నాయకత్వం మీద నమ్మకం లేకపోవడం. ఇవాళ ఏం జరుగుతుందంటే మన సమాజంలో స్పష్టంగా అవపడుతున్న విషయం ఏంటంటే రాజకీయ పార్టీలు పద్మశాలీలను ఎట్లా వాడుకోవాలి అనేటటువంటి దాని మీద వాళ్ళు చాలా రీసెర్చ్ చేసి PhD చేసి ఉన్నారు. వాళ్ళు వాడుకుంటారు, దానికి మన వాళ్ళు కొంతమంది నాయకులు వాడుకోబడతారు, కులాన్ని గంపగుత్తగా తీసుకుపోయి తాకట్టు పెడతారు. ఇది జరుగుతున్న విషయం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆధారాలతో సహా చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నేను ఏమంటున్నా అంటే నాయకత్వం చేయడం అనేది మనకు అవసరమా, మన ప్రజలకు అవసరమా? మన ప్రజలకు అవసరమైనటువంటి నాయకత్వం చేసుకున్నామా, లేకపోతే మనకు రాజకీయ అవకాశాలు వచ్చేటటువంటి రాజకీయం చేసుకున్నామా?
నేనేమంటున్నా అంటే నిజంగానే మన కులం బాగుపడాలి, మనం రాజకీయాల్లో రాణించాలంటే మన దగ్గర ఉన్నటువంటి ఒక్కొక్క వనరును కూడా మనం కూడగట్టాలి. శకునికి ఏ విధంగా అయితే వాళ్ళ తోబుట్టువులు ఒక్కొక్క మెతుకు కూడా కాపాడి ఆయనకి ఇచ్చి ఆయన బతికించి ఆయన ద్వారా వాళ్ళ ఆకాంక్ష ఏదైతే ఉందో తీర్చుకున్నారు వాళ్ళు. కానీ మనం ఆ రకంగా చేయగలుగుతున్నామా? మనం ఎంతసేపు ఏం చేస్తున్నామంటే మన లోపల ఉన్న శక్తిని నిర్వీర్యం చేయడం కోసం మనం ఎవడో అవసరం లేదు. మన శక్తిని నిర్వీర్యం చేయడం కోసం మన వాళ్ళని మనం ప్రయోగించుకుంటాం. మన వాళ్ళని మనం రెండు రకాలుగా ప్రయోగించుకుంటాం. ఒకటి ఏంటంటే మనకున్న ఆత్మన్యూనత, రెండో విషయం ఏంటంటే మనకున్న స్వార్థం వల్ల మన వారికి మనమే వెన్నుపోటు పొడుస్తాము ఒకటి. రెండోది ఏంటంటే మన దాని లోపల ఎదుగుతున్నటువంటి వ్యక్తికి మిగతా రాజకీయ పార్టీలు వాడిని ఎందుకు పోటు కొడుకు అని చెప్పేసి మనల్ని కట్టప్పలం పంపిస్తాను, మనమే కట్టప్పలవుతున్నాం. బాహుబలి అనేటువంటి ముందుకు పోకుండా ఇక్కడి నుంచి ఆగిపోతాం. వాస్తవానికి మీరు గమనించేది ఉంటే దేశంలో ఉన్నటువంటి 3600 బీసీ కులాలలో అన్ని రాష్ట్రాలలో ఎక్కువ శాతం విస్తరించినటువంటి కమ్యూనిటీలు రెండే రెండు. ఒకటి యాదవ కమ్యూనిటీ, రెండోది పద్మశాలి కమ్యూనిటీ. యాదవ కమ్యూనిటీ కలిసికట్టుగా పనిచేసుకొని ఆ రోజు ఉత్తరప్రదేశ్ లోపల అధికారంలోకి రాగలిగింది, బీహార్లో కూడా అధికారంలోకి రాగలిగింది. 1968లో మీ అందరికీ తెలుసు, అన్నాదురై అనేటటువంటి ఒక వ్యక్తి మన చేనేత సామాజిక సమాజానికి సంబంధించిన వ్యక్తి ఆ రోజు 68 1968లో తమిళనాడుకు ముఖ్యమంత్రి కాగలిగింది. అదే సమయం లోపల ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కూడా అతి తక్కువ దూరంగా చేరువకు వచ్చేసి ముఖ్యమంత్రి స్థానంలో వదిలిపెట్టుకున్నారు. ఈ రోజు ఆ రోజు కనుక బాపూజీ ముఖ్యమంత్రి అయ్యేది ఉంటే ఈ రోజు మన పరిస్థితి ఈ రకంగా ఉండేదా? అంటే అక్కడ యాదవులు, ఇక్కడ పద్మశాలీలు చాలా కలిసికట్టుగా పనిచేసుకున్నారు, ముందుకు వచ్చారు. కానీ పద్మశాలి తదనంతరం మాత్రం ఏంటంటే క్రమక్రమంగా నిర్వీర్యమైతూ పోయిల్లు. దీనికి కారణం ఏంటిది? ఇక్కడ మూడు అంశాలు ప్రస్తావించాలి. ఒకటి అంటే మన శత్రువు ఎవరనేది ఫస్ట్ గమనించండి. ఇప్పుడు ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు జీవితాంతం వాళ్ళు చచ్చిపోయే వరకు అదే పార్టీలో ఉంటారని చెప్పేసి గ్యారంటీ లేదు. అవకాశాలు రాకపోతే పార్టీలు మారుస్తారు. కాబట్టి పార్టీలు ఫైనల్ కాదు, పార్టీలే ముఖ్యం కాదు. ఇక్కడ కావాల్సింది ఏంటంటే వ్యక్తులు ముఖ్యం, సమాజం ముఖ్యం, కులం ముఖ్యం, వర్గం ముఖ్యం. వర్గంని ఎంబడేసుకొని పోతే రాజకీయ పార్టీలకు అనివార్యత ఏర్పడుతుంది కాబట్టి టికెట్లు వద్దనుకుని ఇస్తారు. కానీ అట్లా కాకుండా మనం పార్టీలను పట్టుకొని పోయేది మాత్రం తప్పకుండా బోర్లా పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు ఇన్ని రకాల సంఘాలు మన దగ్గర నుంచి వస్తున్నాయి? రావడానికి గల కారణం ఏంటిది? దాన్ని ఎవరు ప్రోత్సహిస్తున్నారు? దాన్ని సమన్వయం చేసేటువంటి ఒక బలమైనటువంటి టీం మన దగ్గర లేకపోవడానికి కారణం ఏంటిది? మనలో మనం కొట్టుకునేది ఉంటే బయట పార్టీల వాళ్ళు మనకు అవకాశం ఎందుకు ఇస్తారు? అరే నీ ఇల్లు చక్కగా చూసుకోవా ఫస్ట్, నీ ఇల్లు చక్కగా చూసుకున్న తర్వాత మా ఇంటికి వచ్చి మాట్లాడుతూ, బయటకు వచ్చి మాట్లాడుతూ, సమాజానికి వచ్చి మాట్లాడుతూ చెప్పి మొహం పట్టుకుని మాట్లాడుతుంది కదా, మొహం పట్టుకుని అడుగుతుంది కదా. ఇంత నష్టం జరుగుతున్నటువంటి సందర్భం లోపల మన నాయకులు ఎవరు మాట్లాడరు? మరి మనం తినాల్సిన సొమ్ము వాడు తింటా ఉంటే మనకు చీము రేపు చీము నెత్తురు లేదా? మనకు చీము రక్తం నెత్తురు లేదా? మనోడు చచ్చిపోతా అంటే, మనోడు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతా అంటే ఏ ఒక్క నా కొడుకుని వచ్చిండా? ఇన్ని పెద్ద షాపింగ్ మాల్ మెయింటైన్ చేసేటటువంటి ఏ ఒక్క నా కొడుకుని వచ్చిండా? కనీసానికి వాళ్ళకు బుక్కెడు పువ్వు పెట్టిండా?
కనీసం వాళ్ళని ఆదరించిండా? వాళ్ళ పిల్లల్ని చదివించడానికి ముందుకు వచ్చిందా? మన కళ్ళ ముందే ఇంత అన్యాయం జరుగుతా అంటే మనం చేతులకు గాజులు వేసుకున్నట్టు లేకపోతే చేతులకు బేడీలు వేసుకున్నట్టు కూర్చుంటే మన పబ్లిక్ మన వెనకాల ఎందుకు వస్తారు? వాడి కష్టం లోపల మనం భాగస్వామ్యం కానప్పుడు వాడు మన వెనకాల ఎందుకు రావాలి? ఇది మనం ప్రశ్నించుకోము, ఆత్మ పరిశీలన చేసుకోము. పోనీలే మనోడే కదా, తిననిది ఏమైతుంది, మనకు కొంచెమన్నా చీకున్నెత్తురు సిగ్గుండాలి మనకు. నేను ఏం చెప్తున్నా అంటే ఫైనల్ గా గాడిదకు గడ్డేసి గుర్రాన్ని ఉరకమంటే ఉరకదు. ఉరికే గుర్రాలకు మనం మేతేయడం అనేది నేర్చుకోవాలి. మంది చెట్టుకు నీళ్లు పోసి మన చెట్టుకు పూలు పూతలేవు, కాయలు కాస్తలేవు అంటే కాయవు. మన చెట్టుకు మనం పూలు పూసి నీళ్లు పోసుకోవాల్సిందే, మన చెట్టును మనం సంరక్షించుకోవాల్సిందే, మన చెట్టుకు మనం ఎరువు వేసుకోవాల్సిందే. ఎప్పటికైనా కూడా ఇప్పటికి నేను చెప్తున్నా, పద్మశాలిలో ఎంత శక్తి ఉందంటే ఒక రాజకీయ పార్టీని చాలా అవలీలగా నడిపించే శక్తి పద్మశాలి కమ్యూనిటీలో ఉన్నది. కానీ మనం అది పక్కన పెట్టి అద్దె కొంపలకు పోతాం. మనం అద్దె కొంపలు ఎప్పుడు మన కొంపలు కావు, మన ఇల్లే మనకి ఎప్పటికైనా నిలబడుతుంది. కాబట్టి ఇవన్నీ విషయాలు కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఎక్కడ నష్టం జరుగుతుంది, మనం వెళ్ళేటటువంటి బండికి పంక్చర్ అయింది, ఆగుతున్నాం, గాలి కొట్టుకుంటున్నాం, మళ్ళా పోతున్నాం, మళ్ళీ పంక్చర్ అవుతుంది. కానీ పంక్చర్ ఎక్కడైందనే అనే విషయాన్ని గమనించి దాన్ని పంక్చర్ చేసుకుని మళ్ళీ మనం ప్రయాణం చేద్దాం, సుఖవంతంగా పోదాం అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచించట్లేదు. కాబట్టి ఇప్పటికైనా కూడా నిర్మాణం అనేటటువంటి అంశం లోపల మనం ఎప్పుడైతే గ్రామ స్థాయి, మండల స్థాయి, ఎక్కడెక్కడ ఎలక్షన్స్ అయితాయో, ఎక్కడెక్కడ గ్రామ panchayat elections, municipality elections, ZP elections, MLA elections, MP elections, ఎక్కడ ఎలక్షన్ అయినా కూడా మనకాడ కమిటీ ఉండాలి. ఆ కమిటీ అనేది మాకు అవకాశం లేకపోతే మేము ఓడగొడదాం అనేటటువంటి విషయాన్ని చెంపపెట్టులేక చెప్పగలిగేటటువంటి శక్తి మన దగ్గర ఉంది. ఒకటి, భయపడతావా భయపెడతావా? భయపెట్టడం కనుక నువ్వు మొదలు పెట్టేది ఉంటే అవతల భయపడడం మొదలు పెడతాడు. ఎవడన్నా మన దానిలో కనుక అట్లాంటి పని చేసేది ఉంటే వాడిని ప్రోత్సహించుకుందాం. నిజంగా రాజకీయాలు చేసినటువంటి వ్యక్తులైతే, రాజకీయ అనుభవం చేసిన ఉన్నటువంటి వ్యక్తులైతే, మన దానిలో నుంచి ఎవడన్నా మనకు వ్యతిరేకంగా, మన పార్టీకి వ్యతిరేకంగా ఉద్యమిస్తున్నట్టే కూడా వానికి ఉప్పందిస్తారు వెనక నుంచి. కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నటువంటి రెడ్డిలు కావచ్చు, ఆ పొజిషన్ వాళ్ళే, పొజిషన్ వాళ్ళే, ఆ పొజిషన్ లో ఉన్నటువంటి వాడిని కూడా రెచ్చగొట్టి ఉద్యమాలను పెంపొందించేది మొత్తం కూడా వాళ్ళ వర్గాలకు సంబంధించిన వాళ్ళే. కానీ మన సామాజిక వర్గం ఏమనుకుంటుందంటే, మన వాడు ఎవడన్నా ఉద్యమం చేసేది ఉంటే మా సార్ కాడ మేము ఏం సమాధానం చెప్పాలి, మా సార్ ఏమనుకుంటాడో, మా సార్ బాధపడతాడు కావచ్చు. అరే సార్ మీద ఉన్న భయం కులం మీద లేదే. ఓట్లేసే నీకు వచ్చిన పదవులు ఎక్కడి నుంచి? ఒక ప్రముఖమైన వ్యక్తి నాతో ఒక మాట అన్నాడు, ఇప్పుడు కాదు 8 సంవత్సరాల క్రితం. ఏమనంటే, పద్మశాలి కులం అనేది ఒక ఓటు అంటే కార్డు మాత్రమే. పద్మశాలి కార్డును వాడుకునే పద్మశాలి నాయకులు అవకాశాలు పొందుతారు తప్పించి పద్మశాలిలలో నిజమైనటువంటి నాయకులు లేరు, నిజమైనటువంటి మొగోడు లేరని చెప్పేసి అని వాడు స్పష్టంగా చెప్పిన వాళ్ళ పేరు ఉంది చెప్తా మీకు, ఎవరికి కావాలో వాళ్ళకి. ఆ రోజు నేను కసిగా తీసుకున్నాను. పద్మశాలిలలో బలమైన నాయకులు లేక కాదు, పద్మశాలిలు ఏంటంటే తాత్కాలిక ప్రయోజనాలకు, అదేవిధంగా స్వల్పకాలిక ప్రయోజనాలకు తాము ఈల్డ్ అవుతున్నారు.
లొంగిపోతున్నారు. అట్లా కాదు బాపూజీ మనకు చెప్పింది. బాపూజీ అన్కాంప్రమైజ్డ్ లీడర్గా ఉండమని చెప్పి చెప్పిండు. బాపూజీ చెప్పినటువంటి విషయం వచ్చేది కనీసానికి మనం 10% కూడా మనం అనువర్తించుకున్నా, మనం నేర్చుకున్నా కూడా ఈ రాష్ట్రాన్ని మనం పరిపాలించేటటువంటి శక్తిని మనం తీసుకొచ్చుకుంటాం. ఇక్కడి నుంచే ఒక ముఖ్యమంత్రి ఇక్కడికి తన సొంత గూటికి వచ్చేటటువంటి అవకాశం కూడా ఉన్నది.